Hi hello welcome to filmy bowl. నేను మీ హేమమాలి. కూలీ స్టోరీ ఇదే. ఈసారి గట్టిగానే ప్లాన్ చేశాడుగా. Super star Rajinikanth, star director Lokesh Kanagaraj combination లో వస్తున్న latest pan India movie Coolie. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ లో ఈ సినిమాపై మరింత హైప్ వచ్చింది. అయితే ట్రైలర్ ని బాగా గమనిస్తే కూలీ సినిమా సరికొత్త కథాంశంతో తెరకెక్కుతున్నట్లు తెలుస్తుంది. దర్శకుడు లోకేష్ కనకరాజ్ డ్రగ్స్ మాఫియా చుట్టూ సినిమాలు తెరకెక్కిస్తూ ఓ సినిమాటిక్ యూనివర్స్ ని క్రియేట్ చేశారు. అయితే తాజాగా రూపొందించిన కూలీ సినిమా ద్వారా సరికొత్త పాయింట్ తో ప్రేక్షకులను పలకరించనున్నాడు. ఈ సినిమా కథ ఓ టైం మిషన్ ని బేస్ చేసుకుని జరగనున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాలో నటుడు సత్యరాజ్ ఒక చైర్ ని పోలి ఉన్న ఒక టైం మిషన్ ని తయారు చేస్తాడు. అనుకోకుండా నాగార్జున అండ్ టీం చేతుల్లో సత్యరాజ్ మరణిస్తాడు. సత్యరాజ్ కూతురిగా నటిస్తున్న శృతి హాసన్ తన నాన్న మరణానికి సంబంధించి న్యాయం కోసం పోరాడుతూ ఉంటుంది. సత్యరాజ్ ప్రాణ స్నేహితుడైన దేవా రజనీకాంత్ తన ప్రాణ స్నేహితుణ్ణి చంపిన గ్యాంగ్ ను మట్టబెడతాడు. టైం ట్రావెల్ కథలో భాగంగానే రజనీకాంత్ గతాన్ని లోకేష్ చూపించినట్లు తెలుస్తుంది. మిగిలిన స్టార్స్ పాత్రలు కూడా లోకేష్ చాలా ఇంట్రెస్టింగ్ గా డిజైన్ చేసినట్లు తెలుస్తుంది. అనిరుద్ మాస్ బీజిఎం తో సినిమాకి సూపర్ హైప్ రాగా లోకేష్ టేకింగ్ ఈ సినిమాకు మరింత ప్లస్ కానుంది. అయితే కూలీకి పోటీగా ఎన్టీఆర్, హృతిక్ నటించిన వార్ కలెక్షన్స్ పై ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కానీ వరుస సెలవులు రెండు సినిమాలకు బాగా ప్లస్ కానున్నాయి. మరి ఈ రెండు సినిమాల్లో భారీ కలెక్షన్స్ దేనికి వస్తాయో వెయిట్ చేసి చూడాల్సిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ వీడియోస్ కోసం please do like, share and subscribe to Filmy Bowl.